శ్రమఫలితం. ఒక దేశంలో ఒక పేదవాడు ఉండేవాడు. ఆయనకు ఒక చిన్న ఇల్లు, చిన్న పెరడు తప్ప ఇంకేమీ లేదు. అందుచేత ఆయన రోజు బయటికి వెళ్ళి భిక్షాటన చేసేవాడు. తనకు తన భార్యకు సరిపడినంత బియ్యం దొరకగానే తృప్తి చెంది ఇంటికి తిరిగి వచ్చేసేవాడు. భార్య ఆ బియ్యం వండేది. పెరట్లో ఏదైనా కూరకాయ కాస్తే దానితో ఇద్దరూ భోజనం చేసేవారు. కాలక్రమాన ఆయన పెద్దవాడైపోయాడు. భిక్షాటనకు పోవటం కూడా బాధే అనిపించింది. అప్పుడు ఆయన భార్య అన్నది, మీరెన్నడూ రేపు గురించి ఆలోచించిన పాపాన పోలేదు. ముందే జాగ్రత్త పడి ఉంటే ఇవాళ మనకి చిక్కు లేకపోయేది కదా. అయినా ఈ ఊరి రాజు చాలా దానశీలుడంటారు. ఎంతో మందికి దానాలు చేశాడు. మీరు వెళ్ళి అడగండి, ఆయన మన దరిద్రం తీరుస్తాడు అని. ఈ పేదవాడు ఆ ప్రకారమే రాజును చూడబోయి ఆశీర్వచనం చదివాడు. రాజు ఏం కావాలో కోరండి అన్నాడు. అయ్యా, తమరు సంపన్నులు, కానీ తమ సంపదలో నేను భాగం అడగను. తాము శ్రమపడి సంపాదించినది తృణమో పణమో ఇప్పించండి అన్నాడు ఆయన. రాజు దగ్గర చాలా ధనం ఉన్నది, కానీ అందులో ఒక్క దమ్మిడి కూడా తాను కష్టించి సంపాదించింది కాదు. ఈ పేదవాడికి ఏమన్నా ఇవ్వాలంటే తాను కొత్తగా సంపాదించవలసిందే. రాజు ఆ పేదవాడితో, అయితే రేపు సాయంకాలం కనిపించండి అన్నాడు. పేదవాడు సరేనని వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయమే రాజు మాసిన బట్టలు కట్టుకుని కూలివాడిలాగా బయలుదేరాడు. ఆయన అలా కొద్ది దూరం వెళ్ళేసరికి వీధిలో ఒక కుమ్మరి కుండలు చేయబోతున్నాడు. అయ్యా, నాకేమైనా పని ఇవ్వగలరా అని రాజు కుమ్మరిని అడిగాడు. పనికేం భాగ్యం, నేను సారి మీద కుండలు చేస్తాను, నువ్వు మట్టి కలుపు, పొద్దుకేదాకా పనిచేశావంటే 4 రోకలిస్తాను అన్నాడు కుమ్మరి. రాజు సరేనన్నాడు. కానీ ఆయనకు పని సరిగా చేత కాలేదు. మట్టి తొక్కుతుంటే ఆయన కాళ్లకు చాలా బాధ కలిగింది. శరీరం అతి త్వరలోనే అలిసిపోయింది. ఇదంతా గమనిస్తున్న కుమ్మరి, నీ వల్ల కూలి పనేమవుతుంది, పద పద, మాట అన్నాను గనుక ఇస్తున్నాను, ఇవిగో రోకలు, మళ్ళీ ఎన్నడూ కూలి చేస్తానని రాకు అని మందలించి రాజును పంపేశాడు. రమ్మన్న ప్రకారం పేదవాడు సాయంకాలం రాజును చూడవచ్చాడు. రాజు ఆయన చేతిలో 4 రోకలు పెట్టి, ఇదే నా శ్రమ ఫలితం అన్నాడు. అదే నాకు 10,000 మహారాజా అని పేదవాడు రాజును హృదయపూర్వకంగా ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. తన భర్త రాజుగారి వద్ద నుంచి బహుమతులు ఎన్ని బళ్ల మీద తోలించుకొస్తాడో అని ఎదురు చూస్తున్న పేదవాని భార్య తన భర్త వట్టి చేతులతో రావటం చూసి, ఏమండి, ఏమైంది, రాజు మళ్ళీ వాయిదా వేశాడా అని అడిగింది. లేదు, దానం తీసుకునే వచ్చాను, ఇవిగో 4 రోకలు అంటూ పేదవాడు 2 నుంచి తీసి భార్య చేతిలో పెట్టాడు.
వాటిని చూడగానే పేదవాని భార్యకు మండిపోయింది. కాశీ వెళ్ళి కొంగ ఈక తెచ్చినట్టు రాజు దగ్గర కూడా ఈ యాయవారం డబ్బులేనా తెచ్చేది అంటూ ఆమె 4 రోకలు పెరట్లోకి విసిరేసింది. అప్పటికే చీకటి పడిపోయింది. అందుచేత పేదవాడు వాటి కోసం మర్నాడు తెల్లవారు వెతుకుదామని అనుకున్నాడు. మర్నాడు ఎంత వెతికినా ఆ రోకలు దొరకలేదు. కానీ 4 అపూర్వమైన చిన్న మొక్కలు మాత్రం కనిపించాయి. అవి చూడగానే కొత్తగా అనిపించాయి. చూస్తూ ఉండగానే ఆ 4 మొక్కలు అందంగా ఏపుగా పెరిగాయి. త్వరలోనే వాటికి కాయలు కాశాయి. పేదవాడు భార్య ఆ కాయలు కోసి ఏ రుచిగా ఉంటాయో చూద్దామని వాటిని తరిగేసరికి కాయల నిండా ముత్యాలు కనిపించాయి. ఆ పేద దంపతులు తమ కళ్లను తామే నమ్మలేకపోయారు. ఆ ముత్యాలను తీసుకుపోయి చూపితే వర్తకులు, కంసాలు అవి మేలు రకం ముత్యాలేనన్నారు. ఇంతకాలానికి ఆ పేద దంపతుల దరిద్రం తీరిపోయింది. 4 చెట్లు ఏడ తెగకుండా కల్పవృక్షాలలాగా పళ్ళు కాస్తూ ఉండటం చేత వారు రోజు ఆ పళ్లను ఊళ్ళో అందరికీ దానం చేయసాగారు. కొద్ది కాలంలోనే ఆ ఊరి రాజుకు ఈ పేదవాని విషయం తెలిసింది. తనను శ్రమదానం యాచించి 4 రూకలు మాత్రమే పట్టుకుపోయిన ఈ పేదవాడికి ఇంతలోనే ఇలా సిరి ఎత్తుకోవటానికి కారణం రాజుకు బోధపడలేదు. ఆయన ఆ విషయం తెలుసుకుందామని బయలుదేరి ఆ పేదవాని ఇంటికి వచ్చాడు. అయ్యా, ఆనాడు మీరిచ్చిన 4 రూకలు నేను ఖర్చు చేయనే లేదు. నా భార్యకిస్తే ఆమె అలిగి వాటిని పెరట్లో పారేసింది. మర్నాడు అవి దొరకలేదు, కానీ ఈ వింత చెట్లు మొలిచాయి. వీటి నుంచి మా తరతరాల దరిద్రం తీరిపోయింది అన్నాడు ఆ పేదవాడు. శ్రమ ఫలితం విలువ రాజుకు అర్థమయ్యింది. ఆనాటి నుంచి తానేగాక తన ప్రజలంతా కూడా శ్రమ ఫలితంపై జీవించాలని రాజు శాసనం చేశాడు. కథ సమాప్తం. నేరవిచారణ. కాంచీపురం అనే నగరాన్ని చంద్రగుప్తుడనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమారులు, కవల పిల్లలు కలిగారు. వారికి ఆయన కుశలవులని పేరు పెట్టుకున్నాడు. కుశలవులు చిన్నతనం నుంచి చక్కగా చదువుకుని 16 ఏళ్లకే మంచి ప్రజ్ఞావంతులయ్యారు. అయితే ఇద్దరి మనస్తత్వాలు ఒకటి కాదు. కుశుడు రాజసం హెచ్చుగా కలవాడు, లవుడు సాత్విక స్వభావము విరక్తి కలవాడు. అందుచేత చంద్రగుప్తుడికి కుశుడే రాజ్యార్హుడని, లవుడు పనికిమాలినవాడని ఒక నమ్మకం ఉండేది. ఒకసారి కుశలవులకు ఏదో వాగ్వాదం జరిగింది. ఇద్దరూ తీర్పు కోసం తండ్రి వద్దకు వెళ్ళారు. కుశుడిపై పక్షపాతం గల రాజు లవుడిది తప్పని తేల్చటమే కాక అతన్ని గట్టిగా అవమానించాడు. ఆ అవమానం పొంది లవుడు ఎవరికీ చెప్పకుండా కట్టుబట్టలతో దేశాల మీద వెళ్ళిపోయాడు.
ఇల్లు వదిలినది మొదలు అతని వైరాగ్యం మరింత హెచ్చింది. అతను తన పేరు అల్పుడని మార్చుకుని ఒక దేశం నుంచి మరొక దేశానికి సంచారం చేయసాగాడు. ఒకరోజు అల్పుడు ఒక అగ్రహారం మీదుగా వెళ్తూ ఉండగా ఒక ఇంటి అరుగు మీద ఒక పండితుడు కూర్చుని భారతంలో శాంతి పర్వం చదువుతున్నాడు. ఊరివారు కొందరు కూర్చుని వింటున్నారు. ఆ పండితుడు చదివే ధర్మాలు చెవిన పడేసరికి అల్పుడికి మరికొంత వినాలని అనిపించింది. అందుచేత అతను కూడా అరుగు చివర కూర్చుని పురాణం వినసాగాడు. ఆ పురాణం చదివే ఆయన పేరు అగ్నివర్మ. ఆయనకు సురస అనే ఒక చక్కని కూతురుంది. ఆమెకు అగ్నివర్మ వివాహం చేద్దామనుకున్నాడు. అయితే సురస తాను బ్రహ్మచారిణిగానే ఉంటానని పట్టుబట్టింది. ఎంతమంది ఎన్ని విధాలు చెప్పినా ఆమె మనసు మారలేదు. పురాణం ముగియగానే అల్పుడు అగ్నివర్మకు నమస్కారం చేసి, అయ్యా, తమరు చదివిన దానివల్ల నా సందేహం ఒకటి తీరింది. అది వరలో నేను సన్యాసం ఒకటే మోక్ష మార్గమని అనుకునేవాణ్ణి. సంసారం సన్యాసానికి ఏమాత్రమూ తీసిపోదని ఇప్పుడు తెలుసుకున్నాను. తమకెంతో కృతజ్ఞుణ్ణి అన్నాడు. అల్పుడు మురికి బట్టలతో మట్టి కొట్టుకుని ఉన్నప్పటికీ పరికించి చూస్తే గొప్ప అందగాడుగా వర్చస్విగా ఉండటం చూసి అగ్నివర్మ, బాబు, నీ పేరేమిటి? నీ తల్లిదండ్రులెవరు? ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగాడు. నా పేరు అల్పుడు. మిగిలిన విషయాలేవీ నేనెరగను. నాకు ధర్మం గురించి చాలా ఆసక్తి అన్నాడు అల్పుడు. నీకెవ్వరూ లేని పక్షంలో మా ఇంటనే ఉండి రోజు పురాణం విన్నాయనా అన్నాడు అగ్నివర్మ. అల్పుడు సంతోషంతో అంగీకరించాడు. ఎన్నడూ ఏ పురుషుడిపైనా కోరిక కలగని అగ్నివర్మ కూతురు సురసకు అల్పుణ్ణి చూడగానే దుర్బుద్ధి కలిగింది. ఒకనాడు అతను ఊరి బయటికి బయలుదేరుతూ ఉండటం చూసి నీళ్లు తెచ్చే వంక పెట్టి ఆమె కూడా బిందె తీసుకుని అతని వెనకే ఊరబావికి బయలుదేరింది. మిట్ట మధ్యాహ్నం వేళ ఊరి బయట ఎవరూ లేకపోవటం గమనించి సురస అల్పుడికి తన కోరిక తెలిపింది. నువ్వు గురుపుత్రికవు, నా చెల్లెల్లాంటి దానవు, నన్ను నువ్వు కోరటం మహాపాతకం అన్నాడు అల్పుడు. సురస ఎన్నో విధాల చెప్పి చూసింది, కానీ లాభం లేకపోయింది. ఆమె తన గాజులు పగలగొట్టుకుని చేతులంతా బరుక్కుని జుట్టు విరపోసుకుని గొల్లున ఏడుస్తూ ఇంటికి తిరిగి వెళ్ళి తండ్రితో అల్పుడు తనను బలాత్కరించబోయాడని చెప్పింది. పురుషద్వేషిణి అయిన తన కూతురు అబద్ధం చెప్పి ఉండదని, ఇలాంటి దురుద్దేశంతోనే అల్పుడు తన ఇంట చేరి ఉంటాడని నమ్మి అగ్నివర్మ అల్పుడి మీద గ్రామాధికారి వద్ద ఫిర్యాదు చేశాడు. గ్రామాధికారి అగ్నివర్మను, సురసను, అల్పుణ్ణి ముగ్గురిని పిలిపించి వారిని ప్రశ్నించాడు.
సురస చెప్పినది తండ్రి చెప్పినది ఒకటిగానే ఉంది. అల్పుడు తనకే తాను ఏమీ చెప్పలేదు. నువ్వు దోషివేనా అని అడిగితే అవునన్నాడు. నిన్ను దండించవచ్చునా అంటే దండించవచ్చునన్నాడు. అలాంటి పని ఎందుకు చేశావు అని అడిగితే, బాబు, కామం అన్ని మహాపాతకాలకు దారితీస్తుంది అన్నాడు. చట్ట ప్రకారం అల్పుడికి విధించవలసిన శిక్ష కాళ్ళు చేతులు ఖండించటం. కానీ అల్పుడు నిర్దోషి అయి ఉండవచ్చునని గ్రామాధికారి అంతరాత్మలో అనుమానం చేరికూర్చున్నది. సురస తప్ప ఈ ఆరోపణకు వేరే సాక్షులు లేరు. ఆమె సాక్ష్యాన్ని సంశయించటానికి లేదు. ఎందుకంటే పురుషులంటే ఆమెకు ఎటువంటి విముఖత్వమో గ్రామంలో అందరికీ తెలుసు, గ్రామాధికారికి తెలుసు. గ్రామాధికారి ఎటూ తెలుసుకోలేక ఈ ఫిర్యాదు తాలూకు సాక్ష్యమంతా ఆ దేశమేలే సామంతరాజు దేవవర్మ వద్దకు భటుని ద్వారా పంపాడు. ఈ ఫిర్యాదుకు సంబంధించిన సాక్ష్యమంతా మొదట తిరగవేసినప్పుడు దేవవర్మకు గ్రామాధికారి మీద కోపం వచ్చింది. అల్పుడు నేరం ఒప్పుకున్నాడు. సురస పవిత్రత గురించి ఎటువంటి శంక లేదు. అలాంటప్పుడు గ్రామాధికారి అల్పుడికి ఎందుకు శిక్ష విధించకూడదు? దేవవర్మకు యమున అనే కుమార్తె ఉంది. ఆమె చాలా వివేకవతి. రాజు తనకేమైనా సందేహం కలిగినప్పుడు యమునతో సంప్రదిస్తూ ఉండేవాడు. అగ్నివర్మ చేసిన ఫిర్యాదు గురించి ఆయన యమునతో చెప్పాడు. ఆమె కూడా సాక్ష్యమంతా చూసింది. అగ్నివర్మను, సురసను, అల్పుణ్ణి పిలిపించి నేరవిచారణ చేస్తే గాని గ్రామాధికారి తటపటాయించటానికి కారణం తెలియదని ఆమె అన్నది. ముగ్గురు ఆస్థానానికి పిలిపించబడ్డారు. రాజు ముగ్గురిని ప్రశ్నించాడు. వారు గ్రామాధికారితో చెప్పిన మాటలే చెప్పారు. కానీ అల్పుడు నిర్దోషి అన్న సందేహం రాజుకు పట్టుకున్నది. సాక్ష్యము నమ్మి అల్పుణ్ణి శిక్షించటానికి దేవవర్మ అంతరాత్మ అంగీకరించలేదు. అట్లని అల్పుడు నిర్దోషి అని వదిలిపెట్టడానికి కొంచెమైనా ఆధారం లేదు. ఆయన మళ్ళీ కుమార్తె సలహా కోరాడు. ఈ ఫిర్యాదుకు ప్రత్యక్ష సాక్ష్యం సృష్టిస్తేనే గాని న్యాయం జరగదు, అందుకు ప్రయత్నించాలి అన్నది యమున. రాజు ఆశ్చర్యంతో, జరిగిపోయిన దానికి ఇప్పుడు సాక్ష్యం ఎలా సృష్టి అవుతుంది అని అడిగాడు. అది నాకు వదిలిపెట్టు నాన్న, తీర్పు చెప్పడానికి వారం రోజులు గడువు పెట్టుకో, మిగిలిన ఏర్పాట్లు నేను చూస్తాను అన్నది యమున నవ్వుతూ. అగ్నివర్మ బస రాజపురోహితుడి ఇంటను, సురస బస అంతఃపురం గదిల్లోనూ యమున ఏర్పాటు చేసింది. వెంటనే ఆమె తండ్రి వద్దకు వెళ్ళి, ఈ ఫిర్యాదులో నీవు నేను సాక్షులం, సాక్ష్యానికి పోదాం పద అంటూ తండ్రిని ఒక గదిలోకి తీసుకుపోయింది. రాజు ఆ గది తలుపు సందు నుంచి చూస్తే అవతలి గదిలో విచారంగా కూర్చుని ఉన్న అల్పుడు కనిపించాడు. ఈ లోపల సురస తన బస అంతా పరీక్షించింది. ఆ గది చాలా అందంగా అలంకరించబడి ఉంది. ఎక్కడ చూసినా అద్దాలు, దీపాలు, హంసతూలిక తల్పాలు, అగరు ధూపాలు ఉన్నాయి. కానీ ఎంతసేపు చూసినా ఎవరూ రారు. సురసకు ఏమీ తోచక గది అంతా పచారు చేస్తూ ఒక వాకిలి వద్దకు వచ్చి తలుపు తోసింది. తలుపు గడియ వేసి ఉండనందున తెరుచుకున్నది. అవతలి గదిలో ఏమన్నదో చూద్దామని సురస లోపలికి అడుగు పెట్టేసరికి ఒక ఆసనంలో తల వంచుకుని కూర్చుని ఉన్న అల్పుడు కనిపించాడు. సురస వెంటనే అటు ఇటు చూసి ఎవ్వరూ లేరని రూఢి చేసుకుని అల్పుడి దగ్గరికి పరిగెత్తుకు వచ్చింది. అల్పుడు తల ఎత్తి ఆమెను చూసి మళ్ళీ తలదించేశాడు. ఈసారి శిక్ష తప్పదు. నేనంటే నీకెందుకింత విముఖత్వం? ఎంత అందగాడివి, ఎందుకు వృధాగా కాళ్ళు చేతులు తెక్కొట్టించుకుంటావు? గ్రామాధికారి దగ్గర తప్పు చేసినట్టు ఒప్పుకున్నావే, అంటే నా మీద నీకు ప్రేమ ఉన్నదన్నమాటేగా? నా ప్రేమ ఆమోదించు, వెంటనే నే చేసిన ఫిర్యాదు ఉపసంహరించుకుంటాను అన్నది సురస అల్పుడితో. అంతా విని అల్పుడు తల ఎత్తకుండానే, వెళ్ళు, నాకు నీతో మాట్లాడే అవసరం లేదు అన్నాడు. ఈ జరిగినదంతా దేవవర్మ, యమున ప్రత్యక్షంగా చూశారు. మర్నాడు దేవవర్మ సభలో తీర్పు చెప్పాడు. సురస నీచురాలు, అల్పుడు నిర్దోషి. ఈ సురస పరపురుషుణ్ణి కోరటమే కాక అతను నిరాకరించగా అతనిపై అసత్యమైన ఆరోపణ చేసి అతన్ని శిక్షించాలని యత్నించింది. అయినప్పటికీ ఆమెను దండించకుండా విడిచిపెడుతున్నాం అన్నాడు దేవవర్మ. ఆ తర్వాత రాజు అల్పుణ్ణి తన అతిథిగా ఉంచుకుని తన కుమార్తె యముననిచ్చి పెళ్లి చేస్తానన్నాడు. అల్పుడు మొదట ఆమోదించలేదు. కానీ తాను నిర్దోషి అని సాక్ష్యంతో సహా రుజువు చేసింది యమునే అని తెలిసినాక పెళ్లికి ఒప్పుకున్నాడు. ఇద్దరికీ వైభవంగా పెళ్ళయ్యింది. ఈ సంగతి తెలియగానే సురస తన తండ్రిని రెచ్చగొట్టి, ఈ దేవవర్మ అల్పుణ్ణి తన అల్లుడు చేసుకోగోరి మన ఫిర్యాదు కొట్టివేశాడు. నాకు న్యాయం జరగకపోవటం చేత నేను చెడ్డదాన్నని అందరూ ఆడిపోసుకుంటున్నారు. అందుచేత ఈ సామంతు మీద మనం చంద్రగుప్త మహారాజు వద్ద ఫిర్యాదు చేద్దాం అన్నది. తన కుమార్తె పరమ పవిత్రురాలని అగ్నివర్మ నమ్మకం. ఆయన మహారాజు వద్ద ఫిర్యాదు చేశాడు. చంద్రగుప్త మహారాజు దేవవర్మను అల్పుణ్ణి తన ఆస్థానానికి పిలిపించాడు. అల్పుణ్ణి చూస్తూనే ఆయన అతను తన కుమారుడు లవుడేనని గుర్తించి ఆనంద బాష్పాలు రాల్చాడు. ఏమంటే లవుడు వెళ్ళిపోయిన తర్వాత కుశుడు చాలా దుర్మార్గాలు చేయసాగాడు. అతను రాజ్యార్హుడు కాడని, గుణశీలాలు కలిగి రాజ్యార్హుడైన లవుడు వెళ్ళిపోయాడని చంద్రగుప్తుడికి తీరని విచారం పట్టుకున్నది.
తన కుమారుడు దొరికాడన్న ఆనందంతో పాటు అతన్ని విచారించవలసి వచ్చినందుకు చంద్రగుప్తుడికి విచారం కూడా కలిగింది. ఈ విచారణలో యమున సాక్ష్యం చెప్పి లవుడు నిరపరాధి అని రుజువు చేయటానికి తాను పన్నిన పన్నాగం వివరించి చెప్పింది. ముద్దాయి తన కొడుకే అయినప్పటికీ చంద్రగుప్త మహారాజు విచారణ యథావిధిగా జరిపి సభలోని వారి ఆమోదంతో లవుడు నిర్దోషి అని తీర్పు చెప్పాడు. ఈ సంగతి వినగానే సురస తండ్రి అగ్నివర్మకు తన కూతురును గురించి నిజం తెలిసింది. అతడికి వైరాగ్యం కలిగి ఇంటికి పోకుండా నేరుగా అడవికి వెళ్ళిపోయాడు. తర్వాత లవుడు కాంచీపుర రాజ్యానికి పట్టాభిషిక్తుడై యమునతో పాటు కలకాలం సుఖంగా గడిపాడు. కథ సమాప్తం. బేతాళ కథ. ముగ్గురుశక్తిమంతులు. విక్రమార్కుడు మళ్లీ చెట్టు వద్దకు తిరిగిపోయి దాని మీద ఉన్న శవాన్ని దించి భుజం మీద వేసుకుని మౌనంగా శ్మశానం వైపు నడవసాగాడు. రాజు పట్టుదలను పరీక్షిస్తున్న బేతాళుడు, రాజా, శక్తి సంపన్నుడవైన నిన్ను చూస్తుంటే నాకొక కథ జ్ఞాపకం వస్తున్నది. ఆ కథ నీకు చెబుతా, శ్రద్ధగా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం దక్షిణ దేశంలో ఒక పెద్ద రైతుకు ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు ఉండేవారు. తండ్రి కుమార్తెలు ముగ్గురికి ముగ్గురు ధనికులను చూసి పెళ్లి చేశాడు. రైతు కొడుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు. తన చెల్లెళ్ళు కాపురాలకు వెళ్ళిన ఒక ఏడాదికి రైతు కొడుకు వారిని చూడటానికి బయలుదేరి మొట్టమొదట పెద్ద చెల్లెలు ఇంటికి వెళ్ళాడు. ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని అన్న చెల్లెల్ని అడిగాడు. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావ మరిదికి బోలెడంత డబ్బున్నది గాని చేసేటందుకు పని లేదు. ఆయన గొప్ప విలుకాడు. నేను స్నానం చేసి బొట్టు పెట్టి ముందు పెట్టుకుని కూర్చోగానే ఆయన విల్లు బాణము తీసుకుని నా బులాకీ కేసి కొడతాడు. పొరపాటున గురి తప్పి బాణం నాకు తగులుతుందేమోనని ఎప్పుడూ భయపడి చస్తున్నాను. ప్రాణాలు అరచేత పట్టుకుని బ్రతుకుతున్నాననుకో అని చెల్లెలు అన్నతో చెప్పుకుంది. అదే సంగతి, నీ భర్తకి నేను పని కనిపిస్తాలే, భయపడకు అని చెప్పి రైతు కొడుకు రెండో చెల్లెల్ని చూడబోయాడు. ఆమెను కూడా అక్కనడిగినట్టే అడిగారు. ఏమే అమ్మాయి, నువ్వు నీ భర్త కులాసాగా ఉంటున్నారా అని. ఏం కులాసాలే అన్నయ్య, మీ బావ మరిదికి బోలెడంత డబ్బుంది కానీ చేసేటందుకు పని లేదు. ఆయనకు దివ్య దృష్టి ఉన్నది. మూడు లోకాలలో ఎక్కడ ఏం జరుగుతున్నా ఆయనకు కనిపిస్తుంది. అస్తమానం ఇంద్రలోకంలో జరిగే రంభ, ఊర్వశి మొదలైన వాళ్ళ నృత్యాలు చూసి ఆనందిస్తూ ఉంటాడు. మన ప్రపంచంలో ఉండనే ఉండడు. ఏం చెయ్యాలో నాకు పాలుపోవటం లేదు అని ఆమె అన్నతో చెప్పుకుంది. అదే సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే, దిగులు పడకు అంటూ రైతు కొడుకు తన మూడో చెల్లెల్ని చూడబోయాడు. ఆమెను కూడా అక్కల్ని అడిగినట్టే అడిగాడు. ఆమె కూడా ఏం కులాసాలే అన్నయ్య, మీ బావమరిదికి బోలెడంత డబ్బుంది కానీ చేసేటందుకు పని లేదు. ఆయన వాయువేగ మనోవేగాలతో పరిగెత్తగలడు. పొద్దున్నే లేస్తూనే కాశీకి పరిగెత్తి విశ్వేశ్వరాలయంలో దీపారాధన చేస్తాడు. అక్కడి నుంచి రామేశ్వరానికి పరిగెత్తి అక్కడ దీపారాధన చేస్తాడు. ఆ తర్వాత తూర్పు సముద్రానికి పడమటి సముద్రానికి వెళ్ళి స్నానాలు చేసి రాత్రికి ఇల్లు చేరతాడు. ఇటువంటి మనిషితో ఎట్లా కాపురం చేయాలో నాకు తెలియకుండా ఉంది అన్నది ఆఖరు చెల్లెలు. అదా సంగతి, నీ మొగుడికి నేను పని కల్పిస్తాలే విచారించకు అంటూ రైతు కొడుకు ఇంటికి వెళ్ళి ఒకసారి వచ్చిపోవలసిందని చెల్లెళ్లకు బావమరుదులకు కబురు చేశాడు. వాళ్ళు కొద్ది రోజుల్లో రైతు కొడుకు ఇంటికి వచ్చారు. రైతు కొడుకు బావమరుదులను కూర్చోబెట్టి, మీరు ముగ్గురు ఎంతో శక్తిమంతులే ఉండి కూడా మీ శక్తులను వృధా పోనిస్తున్నారు, ఇదేమీ బాగాలేదు. ఒక నెల రోజులు ప్రయాణం చేసి మీరు చోళదేశం వెళ్ళినట్టయితే మీ ముగ్గురికి చక్కని పని కలుగుతుంది. మీ శక్తి సామర్థ్యాలు ప్రపంచానికంతకు తెలుస్తాయి. కనుక మీరు వెళ్ళిరండి అన్నాడు. వారు ప్రయాణానికి ఒప్పుకుని బయలుదేరి కొంతకాలానికి చోళదేశం చేరారు. వారు అక్కడికి వెళ్తూనే పేదరాశి పెద్దమ్మ ఇంట దిగి పెద్దమ్మతో, అవ్వా, ఈ ఊరి విశేషాలేమిటి అని అడిగారు. పెద్దమ్మ నిట్టూర్చి, విశేషాలేమున్నాయి నాయన్లారా, మా రాజు కూతురు పెళ్లి చేసుకోవటానికి పేచీ పెడుతోంది. వాడని దేవపారిజాతపు పుష్పాలు తెచ్చి ఇచ్చిన వాణ్ణి తప్ప మరెవ్వర్నీ ఆమె పెళ్ళాడదట. దేవపారిజాతాలు ఎక్కడ ఉన్నాయని, ఎంత దూరాన ఉన్నాయని, వాటిని వాడేలోపుగా ఎవరు తెస్తారని మా రాజుగారు దిగులుతో మంచం పట్టారు అన్నది. శక్తిమంతులు ముగ్గురు కూడబలుక్కుని రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, మీ కుమార్తె వాడని దేవపారిజాత పుష్పాలు తెచ్చిన వాణ్ణి పెళ్లాడతానన్నదట, వాటిని మేము తెస్తాం అన్నారు. అంతకంటే కావాల్సిందేమిటి, అలాగే తీసుకురండి అన్నాడు రాజు. వాళ్ళు ముగ్గురు కలిసి ఊరి పొలిమేర చేరుకున్నారు. దివ్య దృష్టి కలవాడు చుట్టూ కలే చూసి ఒకవైపుగా వేలు చూపి, ఈ దిక్కున 2000 యోజనాల దూరాన ఒక అడవి అవతల దేవపారిజాత వృక్షాల తోట ఉంది అన్నాడు. వెంటనే మనోవేగుడు ఆ దిక్కుగా బయలుదేరాడు. వాడు కనబడకుండా పోయినాక కూడా దివ్య దృష్టి కలవాడు వాణ్ణి చూస్తూ, మనవాడు అరణ్యాన్ని చేరుకున్నాడు, పారిజాతపు తోట ప్రవేశించాడు, పూలు కోస్తున్నాడు, మూటగడుతున్నాడు, తిరుగు ప్రయాణమయ్యాడు, అరణ్యంలో విశ్రాంతి కోసం ఒక చెట్టు కింద నడుం వాల్చాడు. అమ్మయ్యో పులి పక్కనే ఉన్న పొదలో నుంచి మనవాణ్ణి చూస్తున్నది అని వాపోసాగాడు. ఎటుగా వస్తున్నదా పులి, వేలితో చూపు, తక్షణం దాన్ని హతమారుస్తాను అన్నాడు గురి కలవాడు. దివ్య దృష్టి కలవాడు పులి ఉన్న దిక్కుగా వేలు పెట్టి చూపాడు. మరుక్షణం గురి కలవాడు బాణం ఎక్కుపెట్టి వదిలాడు.
ఆ దెబ్బకు పులి చచ్చింది. దాని అరుపుకు మనవాడు లేచాడు, బయలుదేరి వచ్చేస్తున్నాడు, ఇక భయం లేదు అన్నాడు దివ్య దృష్టి కలవాడు. మరి కొంచెం సేపటికి మనోవేగుడు దేవపారిజాత పుష్పాలతో తిరిగి రానే వచ్చాడు. ముగ్గురు కలిసి రాజుగారి వద్దకు పూలు పట్టుకుపోయి, మహారాజా, వాడని దేవపారిజాత పుష్పాలు తెచ్చాం అన్నారు. రాజు నిర్ఘాంతపోయి, వీటిని మీలో ఎవరు తెచ్చారు అని అడిగాడు. కనిపించటం లేదా, మేం ముగ్గురము తెచ్చాం అన్నారు వాళ్ళు. రాజు అయోమయంలో పడిపోయాడు. తన కూతుర్ని ఆ ముగ్గురిలో ఎవరికిచ్చి చేయాలో రాజుకు తోచలేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ఆ ముగ్గురిలో రాజకుమార్తెను చేసుకోవటానికి ఎవరు అర్హుడో చెప్పు. తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో తల పగిలిపోతుంది అన్నాడు. రాజకుమార్తెను పెళ్లాడటానికి ముగ్గురు అర్హులు కారు. వారు శక్తి సంపన్నులే అయినప్పటికీ తమ శక్తులను సద్వినియోగం చేసుకునే నేర్పు వారిలో ఒక్కరికి లేదు. ఆ నేర్పు కనబరిచిన వాడు వారి బావమరిది. అతనే రాజకుమార్తెను పెళ్లాడటానికి అన్ని విధాలా అర్హుడు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు తిరిగి మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.